షార్ట్ ఫిలిమ్స్ చేశారా ఏమన్నా?
స్టార్ట్ చేసింది షార్ట్ ఫిల్మ్తో.
హ్మ్.
కచరా అని, దట్ వన్ మూడు నంది అవార్డులు వచ్చాయి దానికి.
హ్మ్. హ్మ్.
Though that one rag pickers అనమాట, తెలుగులో, తెలంగాణ <laughs> భాష.
హ్మ్.
సో అది ఫస్ట్.
హ్మ్.
మళ్ళీ దాని తర్వాత గ్యాప్ తీసుకొని టూ థౌజండ్ ఫోర్టీన్లో స్ట్రేంజర్స్ అని బాలీవుడ్ యాక్టర్ ఉన్నారు అమితాబ్ బచ్చన్ అని, ఆయనతో ఆయన రిక్వెస్ట్ చేస్తే ఆయన ఫ్రీగా చేయడానికి వచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన కథ నచ్చి.
ఓహ్!
సో రియల్ ఇన్సిడెంట్ అనమాట.
హుహు.
అది చేస్తే అది can film ఫెస్టివల్లో స్క్రీన్ జరిగింది, షార్ట్ ఫిల్మ్ కార్నర్ అని. It's not official selection, but అక్కడ స్క్రీన్ జరిగింది.
హ్మ్. హ్మ్.
తర్వాత దానికి మోర్ దెన్ ట్వంటీ పైన ఇంటర్నేషనల్ అవార్డ్స్ వచ్చాయి.
ఓహ్! నైస్.
దాని తర్వాత సెవెంటీన్లో నా ఫీచర్ స్టార్ట్ అయింది.
హుహు.
సత్యదేవ్ గారితో we had to go to Afghanistan to shoot the film. అక్కడ అన్య కారణాల వల్ల, బ్లాస్ట్ల వల్ల తిరిగి రావాల్సి వచ్చింది, followed by corona.
<laughs> okay.
So yeah, ఇప్పుడు writing my feature film whenever the right time, which is not in my control, so let it happen.